హాయ్ అండి, welcome to my channel Dipsika's corner. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. కొద్దిగా పిండి అయితే ఉందని గుంత పొంగనాలు అయితే వేస్తున్నాను. ఈ గుంత పొంగనాలు పాన్ తెచ్చి చాలా మంచి పని అయితే చేశానని అయితే అనిపిస్తుంది. ఎప్పుడు గుంత పొంగనాలు వేసినా చాలా టేస్టీగా అయితే వస్తున్నాయి. ఇది మూడోసారి అండి వేయడం. ఎప్పుడైనా కొద్దిగా పిండి ఉంటే పడేసి దాన్ని ఇంకా వేసుకోబుద్ది అవ్వేది కాదు. ఇంక ఈ గుంత పొంగనాలు అయితే ఇలా ఆనియన్స్ అయ్యి కట్ చేసుకుని అయితే వేసుకుంటున్నాను. మధ్యాహ్నం స్నాక్స్ కింద టీ పెట్టుకుని అవి తాగుతుంటే చాలా బాగుంటున్నాయండి. ఈలోగల మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల వీడియో మరి కొంతమందికి రీచ్ అవుతుంది. నైటు తోముకున్న సామాను ఉంటే ఎక్కడొక్కడైతే పెట్టుకుంటున్నాను. ఇంక ఇక్కడ ఇల్లు అయితే మామూలుగా క్లీన్ అయితే చేసేసానండి. కానీ ఈరోజు deep cleaning అయితే చేద్దాం అనుకుంటున్నాను. మేమైతే రాజమండ్రి వచ్చి 9 మంత్స్ అవుతుంది. అప్పటి నుంచి కూడా పై పైన దులుపుకోవడం తప్ప ఇంకా deep cleaning అయితే చేయలేదు. ఇంకా ఎలాగ శ్రావణ మాసం అయితే వస్తుందని చెప్పి ఇంకా ఇల్లు అయితే క్లీన్ చేద్దామని మొత్తం అన్ని రూమ్స్ కూడా అయితే ఇంకా స్టార్ట్ చేశాను. అంటే శ్రావణ మాసంలో అయితే మనం ఇల్లు అనేది దులుపుకోకూడదంటండి. ఆషాఢం ఎండింగ్లోనే దులుపుకోవాలంట. చాలామంది మనం తెలియక శ్రావణం వచ్చిన మొదటి శుక్రవారానికంటే ముందే మనం ఇల్లు అనేవి క్లీన్ అయితే చేసుకుని 4 వారాలు అయితే పూజలు అయితే చేసుకుంటాము. కానీ అయితే నేను విన్నదైతే మీకు చెప్తున్నానండి, నేను తెలుసుకున్నది. శ్రావణంలో అస్సలు మనం చీపురు పెట్టి అయితే దులుపకూడదంట. అసలు దులుపుళ్ళు అన్నవి పెట్టుకోకూడదు. ఎప్పుడు కూడా ఆషాఢంలోనే దులిపేసుకోవాలంటండి. ఇక్కడ ఇంకా టీ అయితే పెడుతున్నాను. ఆయనకైతే టీ అయితే పెట్టించేసాను. కొన్ని పాలు ఉంటే తోడు పెడదామని పాలు కూడా పక్కనైతే పెట్టుకున్నాను. డిప్సీకి అయితే ఎగ్ అయితే ఉడుకుతుందండి. ఇంక డిప్సీని స్కూల్కి కూడా పంపించలేదు, జ్వరంగా ఉందని. అయినా వర్షం కూడా పడుతుంది, ఇంకా ఎందుకులే ఇంకా అనేసి 2 డేస్ అయితే స్కూల్ అయితే మానేసింది. ఇంకా నెక్స్ట్ డే అయితే తగ్గితే కనుక పంపించాలి. ఇంకా వర్షం అయితే పడుతూనే ఉందండి. 2 డేస్ అయితే పడుతుంది, 2 డేస్ అయితే ఎండ అయితే కాస్తుంది. ఇంకా బట్టలు కూడా సరిగా అయితే ఎండడం లేదు. ఎప్పుడు ఎండ వస్తే అప్పుడైతే బట్టలు అయితే ఆరేసుకుంటున్నాము. ఇంక ఈ వర్షాకాలం అంటే బట్టలే సరిగా ఆరవు కదా, ఇంక ఎప్పుడు ఎండ వస్తే అప్పుడు పరిగెట్టవలసిందే. మాకైతే బాల్కనీలోకి గాలితో ఆరిపోతాయండి. కానీ ఎండకి ఎండి ఆరిన బట్టలు వేరు కదా, అవి మడతలు పెట్టుకుంటే చాలా ఫ్రెష్గా అనిపిస్తాయి. ఇంక ఇక్కడ ఒక పక్కన తాగడానికి వేడి నీళ్ళు అయితే వేసాను. ఇంక ఇక్కడ వచ్చేసి నేనైతే తలకి ఆయిల్ పెట్టుకుందామని లైట్గా అయితే ఆయిల్ని హీట్ చేశానండి. ఇలా పెట్టుకోవడం వల్ల తలపోటు ఏమన్నా ఉంటే కొంచెం తగ్గుతుంది. అలానే కొంచెం మనకి ఏదో ఒక ఫ్రెష్నెస్ అయితే వస్తుంది. నేనైతే ఎప్పుడు ఇలానే పెట్టుకుంటాను. లైట్ గోరువెచ్చగా అయితే నేను మసాజ్ అయితే చేసుకుంటానండి. ఇంకా అలా నేను ఆయిల్ పెట్టేసుకుని తలకైతే కవర్ అయితే పెట్టేసుకుని ఇక్కడ ఇంకైతే దులుపుతున్నాను. ఇంకా శ్రావణ మాసం వస్తుంది కాబట్టి ఇంకా మనం పూజ అయితే ఊర్లోనే చేసుకుంటానండి, అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర. ఇక్కడ మనం పాచి అయితే ఉంచుకోకూడదని చెప్పి ఇంక ఇక్కడ కూడా నేను ఇలా క్లీన్ అయితే చేసేసుకుంటున్నాను. మొత్తం గోడలు అలానే పైన సెల్ఫ్స్ అవి ఉంటాయి కదా, అవన్నీ కూడా అయితే నేను ఇలా అయితే క్లీన్ అయితే చేసేసుకుంటున్నాను. కొన్ని అయితే పెద్ద పెద్దవి బ్యాగ్స్ అవి తీసి మా హస్బెండ్ అయితే దులిపైతే ఇచ్చేసారు. కొన్ని అయితే నేను చేసుకుంటున్నానండి. ఇంకా ఆ రోజే మాప్ కూడా పెట్టేద్దామని ఇంకా అన్ని రూములు కూడా ఇలాగా గోడలతో సహా అన్నీ అయితే దులుపుకైతే వచ్చేసాను. కొన్ని బట్టలు ఉంటే నానబెట్టేసానండి. ఇంకా మాప్ అయితే పెట్టేశాక బట్టలు అయితే ఉతుక్కోవాలి. ఇంక ఇలా సెల్ఫ్ అంతా కూడా నేను మొత్తం అయితే కూడా క్లీన్ అయితే చేసేసాను. 8 మంత్స్కి సారీ 9 మంత్స్కి అయితే చాలా దుమ్ము అయితే వచ్చిందండి. ఇంకా అటు సైడ్ అన్నీ కూడా మా హస్బెండ్ తీసి అయితే దులిపేశారు. నేను ఇంక ఇక్కడ ఫ్యాన్ కూడా తుడిచేసుకున్నాను. ఇంకా శ్రావణ మాసానికి అయితే రాజమండ్రిలో మొత్తం క్లీనింగ్ అయితే అయిపోయిందండి. ఇంకా ఊరు వెళ్తే అక్కడైతే మొత్తం అన్నీ దులపాలి. అత్తమ్మ అయితే ఒక్క ఆవిడ చేసుకోలేదు కాబట్టి నేను కూడా రూమ్లో అయ్యి దులిపేసేస్తే ఆవిడైతే మాప్ అయితే పెట్టేసుకుంటారు. ఇంక ఇలా మా రూమ్లో అయితే ఇలా దులిపేసుకున్నాము. ఇంకా బ్యాగ్స్ అన్నీ కూడా దింపేసామండి కిందకి. అవి కూడా డస్ట్ అయితే పట్టేశాయి. చాలా డస్ట్ ఉందండి, కనపడిన డస్ట్ అంతా అక్కడే ఉంది. ఇంకా ఏదో ప్లాస్టింగ్ చైనా ఇల్లులా అయితే అనిపించింది ఆ డస్ట్ని అయితే చూసి. ఇంక ఇవన్నీ కూడా కిందకైతే ఇచ్చేసారు. అవన్నీ కూడా నేను ఒక క్లాత్ అయితే తీసుకుని శుభ్రంగా ఈ డస్ట్ అంతా తుడిచేసి ఎక్కడవక్కడైతే పెట్టేసుకున్నాము. ఇది వచ్చేసి ఇంకా అద్దం అండి, దీనికి కూడా చాలా డస్ట్ అయితే పెట్టేసింది. ఇంకా పరుపు అయితే ఎత్తేసాను, ఎందుకంటే ఇవన్నీ దులపడం వల్ల మొత్తం పరుపు నిండా అయితే అయిపోతుంది. అందుకని ఒక పక్కన దులిపితే ఒక పక్కకి పరుపునయ్యి జరుపుకోవడం అలా అయితే చేసాము. ఇంకా శ్రావణ మాసం క్లీనింగ్ అంటే మామూలుగా ఉండదు. ఇంకా దేవుడు కూడా పండగలు అందుకే పెట్టుంటాడండి, ఎందుకంటే పండగలు అయితేనే మనం ఇలా క్లీన్ చేసుకుంటామనేసి ఏంటో కానీ ఇంకా పండగలు అనేసి అయితే పెట్టారు. లేదంటే మనం క్లీన్ చేసుకోమేమో అని అయితే నాకైతే అనిపించింది. ఇక్కడ ఇలా కొన్ని గాజులు అయితే ఉన్నాయి, అవైతే నేను హాల్లో అయితే సెట్ చేసేసాను. ఇంక ఇవన్నీ కూడా పైనుంచి కిందకి మొత్తం అయితే దింపేసాము. చాలా డస్ట్ వచ్చిందండి, మీరు చూస్తున్నారు కదా, ఇదంతా కూడా పైనే ఉంది, పైన ఉన్న డస్ట్ మొత్తం అంతా అది. ఇంక ఈ హ్యాండ్ బ్యాగ్స్ ఇవన్నీ కూడా తీసేసి మొత్తం ఇల్లంతా కూడా deep cleaning అయితే చేసేసుకున్నాము. ఇంకా ఆయన కూడా మార్నింగ్ ఉన్నారు కాబట్టి కొంచెం సాయం అయితే చేశారండి. ఇంక ఇవన్నీ కూడా దులిపేసుకుని ఎక్కడక్కడైతే పెట్టేసి ఇంకా టిఫిన్.
ఇంకా దులిపినప్పుడైతే కొన్ని సామానం అయితే బయటపడతాయి కదా, అందులో ఇంపార్టెంట్ అయినవి ఉంచి మిగతావన్నీ పడేసాము. ఇంక ఇది వచ్చేసి హాల్ అండి. హాల్ అయితే నీట్గానే ఉంది, ఎక్కడ కూడా దుమ్ము అనేది అయితే లేదు. పైన కూడా నేను ఫార్మాలిటీకి అక్కడక్కడైతే చీపురు పెట్టి అయితే దులిపేశాను. ఇంకా మొత్తం అన్నీ కూడా ఇలా అయితే చేశానండి. ఇది ఇంకా సైకిల్ మామూలుగా అయితే వచ్చింది, అందులో బాల్స్ అయితే వేసి ఉంచాను, చాలా భలే కనిపిస్తుందని. ఇంక ఇప్పుడు ఈ రూమ్ అంతా కూడా క్లీన్ చేసేసి ఒకసారి వాటర్తో అయితే మాప్ అయితే పెట్టుకొచ్చేస్తాను. అలాగే డెటాలు వేసి మొత్తం ఇల్లంతా కూడా నేను ఒకసారి 2 టైమ్స్ అయితే మాప్ అయితే పెట్టుకొచ్చేద్దామని ముందు ఇలా అయితే క్లీన్ చేసుకుంటున్నాను. అయినా ఒకసారి ఎప్పుడు కూడా వాటర్తో పెట్టుకుంటే మనకి కొంచెం ఆ దుమ్ము అనేది అంతా కూడా వాటర్లోకి అయితే వచ్చేస్తుంది కదా. ఇంకా తర్వాత అయితే 2 టైమ్స్ అయితే పెట్టానండి ఒక్కొక్క రూముని. ఇంకా ఎంత పెట్టినా కూడా ఇంకా అలానే ఉంటుందని చెప్పి ఇంకా ఇల్లు మొత్తం అన్నీ పెట్టేసి ఫ్యాన్లు అయితే వేసేసాను. ఇంక ఇక్కడైతే ఇలా ముందు ఇదంతా కూడా పైనుంచి వచ్చిన డస్ట్ అండి. చాలా డస్ట్ అయితే కనిపించింది నాకైతే. ఇంకా అసలు సౌండ్ లేదు ఈ డస్ట్ని అయ్యి చూసి, ఇంత డస్ట్ వస్తుందా ఒక 9 నెలలకి అనిపించింది. ఇంక ఇదంతా కూడా ఇందులో చాట్లకైతే ఎత్తేస్తున్నాను. ఎంత అయితే వచ్చిందండి ఒక్క రూమ్కి ఎంత వచ్చిందంటే నాకే అసలు ఏదోలా అనిపించింది. ఎప్పుడు కూడా మేము మంగళవారం శుక్రవారం కాకుండా నేనైతే ఇల్లు పైన ఇలా దులుపుకుంటూ ఉంటాను చీపురుతో. ఎక్కడో విన్నానండి అస్తమాను కూడా మనం దులుపుకుంటూ అయితే ఉండకూడదంట. అలానే మనం మాపు కూడా పెట్టుకుంటూ కూడా ఉండకూడదంటండి. ఇంపార్టెంట్ అయిన వాటికైతేనే మనం ఇల్లు అనేది దులుపుకోవడం, మాపు అనేది పెట్టుకోవడం అయితే చెయ్యాలంట అనేసి విన్నానండి. విన్నదే నేను కూడా ఫాలో అయ్యి మీకైతే చెప్తున్నాను. ఇక్కడ ఇంకా ముందు వాటర్తో అయితే పెట్టుకొచ్చేసాను, చాలా డస్ట్ అయితే వచ్చింది. ఇంకా తర్వాత డిప్సీకి అయితే టిఫిన్ అయ్యి ఎప్పుడో తినిపించేసి తనకి క్లేలు అయితే ఇచ్చానండి, ఆటలు అయితే ఆడుకుంటుంది. ఇక్కడ ఇంక ఇల్లంతా కూడా ఇలా శుభ్రంగా అయితే పెట్టుకొచ్చేసాను, చాలా డస్ట్ అయితే వచ్చింది. ఇంకా తర్వాత లైజాలు అలాగే డెటాలు కంఫర్ట్ 3 అయితే వేసి అయితే పెట్టానండి. ఇంకా ఇలా పెట్టిన రోజునైతే మనకి ఏదో జయించినంత ఫీలింగ్ అయితే వచ్చేస్తుంది కదా, అలాగే అనిపించింది నాకు కూడా. ఇంకా కొన్ని ఒక 4 చైర్స్ అయితే ఉన్నాయి, అవి కూడా కొంచెం తడిగుడ్డ పెట్టి తుడిచేసి అయితే ఉంచాలి. ఫ్యాన్ అయితే వేస్తే ఆరిపోతాయి. ఇంకా ఈ పక్కనైతే పెట్టేశాను కదండి, పొరుపు అయితే ఆ పక్కకి పెట్టి ఆ సందు కూడా పెట్టేశాను. ఇంక ఇలా ఇల్లంతా కూడా పెట్టుకొచ్చేసాను.
ఇంకా అక్కడైతే మాప్ అయితే పెట్టేశానండి. ఇంకా ఆయనకైతే టిఫిన్ అయితే వేస్తున్నాను. టైం వచ్చేసి 8 అయితే అవుతుంది. ఇంకా ఆయనకి టిఫిన్ వేసి ఇచ్చేసాక నేను కూడా తినేసాను. డిప్సీకి అయితే ముందే పెట్టేసి క్లేలు అయితే ఇచ్చానండి. దాంతో ఏవో ఆటలు అయితే ఆడుకుంటుంది. ఇంకా స్కూల్కి పంపించలేదు కాబట్టి ఇంకా మామూలుగా ఆటలు అయితే ఆడిపించాను, తనకి నచ్చినవన్నీ ఇచ్చి. ఇంక ఇది కిచెన్ అండి. కిచెన్ కూడా బాగానే ఉంది. పైన డస్ట్ అనేది లేదు. ఎప్పటికప్పుడు తుడిచేసుకుంటే డస్ట్ అనేది తక్కువైతే వస్తుందని చెప్పి అలా అయితే దులిపేసి దాన్ని. ఇంకైతే కిచెన్ ఏమన్నా క్లీన్ చేయాలనుకుంటే కనుక కింద సామాను అవి పెట్టుకుంటాం కదండి, అక్కడైతే కొంచెం క్లీన్ అయితే చేయాలి. ఎందుకంటే మనం తుడిచినప్పుడల్లా ఇసుక అయితే వెళ్ళిపోతుంది కదా, అందుకని. ఇంకా పనులన్నీ అయితే అయిపోయినాయండి. నేను వంట కూడా చేసేసాను. ఇంకా వీడియోస్ ఏమీ షూట్ అయితే చేయలేదు. డీమార్ట్కి వచ్చాము చిన్న పని ఉందని చెప్పి, అంటే మా పని మీద కాదు వేరే వాళ్ళ పని మీద అయితే డీమార్ట్కి అయితే వచ్చాము. ఇంక డీమార్ట్లో అయితే కొన్ని తీసుకుని మేము వేరే దుక్కుకైతే వెళ్ళేసి అక్కడికి వచ్చేసాము. ఇంకా పెద్దగా ఏమీ వీడియోలు అయితే తీయలేదండి. ఇంకా నైటు వంట అది కూడా చేసేసాను. ఇంకా అవి కూడా ఏమీ షూట్ చేయలేదు. డిప్సీకి అయితే నెక్స్ట్ యూనిఫామ్ తీసుకుందామని నైట్ అయితే షాపింగ్ అయితే చేసాము మెయిన్ రోడ్డుకి వెళ్ళి. ఆ వీడియో నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.